నమస్కారం శ్రీ లక్ష్మీ నరసింహన పావగడ పావుగోడ రామాంజన పేరు మన దగ్గర ఈ టమాటో నార్లు అన్ని వెరైటీస్ దొరుకుతాయి సాహో జైహో కాంచన ఆరావళి టిఆర్ఎస్ కంపెనీది ఆరావళి కొత్తగా కనకదార కంపెనీ రుద్ర ఇంకా పిహెచ్ఎస్ సాహిత్ సా ఛాంపియన్ దొరుకుతాయి మిర్చీలు వచ్చేసి బ్యాడీ రకాలన్నీ దొరుకుతాయి ఆర్డర్ పైన దొరుకుతాయి ఆర్డర్ వేస్తే బ్యాడీ రకాలన్నీ వేయగలము ఇంకా ఈ డెమోనో ఈస్ట్ వెస్ట్ డెమోనో దొరుకుతుంది ఉల్కా దొరుకుతుంది బంతినారు అశోక్ ఇల్లు దొరుకుతుంది ఒక్కల్ సీడ్స్ దొరుకుతుంది ఇంకా మనకు ఏమన్నా కావాలంటే సీడ్స్ కూడా యోగి థర్టీ ఫైవ్ కానీ అంబరీస్ కానీ ఇవి కూడా ఆర్డర్ ఇస్తే ఆర్డర్ పైన వేయగలము దయచేసి మీకు ఎవరికన్నా కావాలంటే ఈ మన నెంబర్కు ఫోన్ చేయండి స్క్రీన్ ముందు ఇస్తాము ఆ పావ కూడా అడ్రస్ వచ్చేసి ఇక్కడ మన నారు కూడా చూడండి ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు ఇది వచ్చేసి జైహో నార్ ఇది ఇది స్టేజ్ నార్ ఫుల్ ఇప్పుడు స్టేజ్కి ఉంది ట్వంటీ త్రీ డేస్ ట్వంటీ డేస్ నుంచి థర్టీ డేస్ వరకు నాకు వచ్చేది మొక్క బాగుంటుంది ఇది టీఆర్ఎస్ ఆరావల్ ఆరావళి ఇది వెరైటీ వెరైటీ ఇది కాంచన వెరైటీ ఈస్ట్ వెస్ట్ కంపెనీ ధూమ్ వెరైటీ ఇది వైరస్ కూడా అంత తడుస్తుంది ఎండ్లకాలం ఇది విఎన్ఆర్ సిమ్రాన్ వంకాయ ఇది బాగా ఎండ్లకాలం కూడా బాగా కాస్తుంది ఫ్రెండ్స్ ఇది నాంగో సీడ్స్ సలార్ సలార్ వెరైటీ ఇది ఇది ఫస్ట్లో వీడియోలో చెప్పలేదు ఇది కూడా మంచి వెరైటీ సింజంట సాహో సింజంట సాహో త్రీ టూ ఫైవ్ వన్ ఇది సమ్మర్కి మంచి వెరైటీ దీన్ని మించింది లేదనుకో